అందరికీ నమస్కారం. నా పేరు చింతాడ భారతి. నేను పోలాకి మండల బీజేపీ పార్టీ మండల అధ్యక్షురాలిని. కేంద్ర ప్రభుత్వం సూచన మేరకు త్రివర్ణ పతాకం ప్రతి భారతీయ పౌరుడి మరియు కుటుంబ సభ్యులతో ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకం ఎగిరేలా నిర్ణయించినటువంటి ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ గారు సూచనలు మేరకు, రాష్ట్ర ప్రభుత్వం సూచన మేరకు, జిల్లా ప్రభుత్వ సూచన మేరకు పోలాకి మండలంలో హర్ ఘర్ తిరంగా యాత్రని నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు మరియు కుల మత తేడా లేకుండా, అలాగే విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు మరియు ప్రజలు పెద్ద ఎత్తున పిన్నిండిపేట గ్రామంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగినది. నేను చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని, అలాగే ఇటువంటి చక్కటి సూచనలు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వంకి నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా స్వతంత్ర దినోత్సవం సందర్భముగా ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవం ఉత్సవాల్ని ఘనంగా ప్రపంచం దేశంలో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వతంత్ర దినోత్సవం మహనీయులకు నా హృదయపూర్వక అభినందనలను నేను తెలియపరుస్తున్నాను. నమస్కారం.
క్లాస్ ముందు ఆ పేపర్ ముక్కలు వేరండి.